హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. ఇక్కడ బోర్డుపై చూడండి, ఉద్యోగులారా గ్రూప్ థర్డ్ అభ్యర్థులపై కనికరించండి. ఈ వర్డు వాళ్ళ గ్రూప్ థర్డ్ సర్టిఫికెట్ వెరిఫికేషన్ పోయే వాళ్ళందరికీ అర్థమవుతుంది. పోని వాళ్ళకంటే సంబంధం లేకపోయినా సర్టిఫికెట్ వెరిఫికేషన్ పోయే వాళ్ళకి మాత్రం ఈ కాన్సెప్ట్ ఏందో ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఏంటి కాన్సెప్ట్ అంటే, వాళ్ళ గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొన్న పదో తారీఖు నుంచి రేపు ఇరవై ఆరో తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషను కొనసాగుతుంది. దీనికి వన్ is three లిస్టులో Telangana public service commission already certificate వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కొనసాగుతుంది. అయితే ఏంటి అంటే ఇక్కడ ఈ గ్రూప్ థర్డ్ పైన ఆల్రెడీ ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలు సాధించిన వాళ్ళు కింది స్థాయి ఉద్యోగానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం రావడం జరుగుతుంది. ఆల్రెడీ ఉద్యోగం రానివాడేమో రోడ్డు మీద ఉన్నాడు, ఆల్రెడీ నీకు ఉద్యోగం ఉంది, ఉద్యోగం ఉన్నాక పై స్థాయి ఉద్యోగం ఉన్నాక మళ్ళీ కింది స్థాయి ఉద్యోగం సర్టిఫికేట్ వెరిఫికేషన్ రావడం ఏంటి అంటే చూసిన వాడికి కూడా, అంటే బయటి వాడు సంబంధం లేని వాడు కూడా అర్థమవుతుంది, అరే నీకు పై స్థాయి ఉద్యోగం ఉన్నాక కింది స్థాయి ఉద్యోగం ఎందుకురా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తారు. చదువు రాని వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తారు. కానీ మనమేమో యూనివర్సిటీలలో చదువుకొని పీజీలు చేసి పిహెచ్డీలు చేసి అన్నీ చేసిన మనము, అక్షర జ్ఞానులైన మనము, అన్నీ తెలిసిన మనము, కానీ మన యొక్క వ్యక్తిగత ఇమేజ్ నాకు వచ్చింది అని చెప్పుకోవడం కోసం ఇంకో కుటుంబాన్ని బలిపశువు చేస్తూ ఉన్నాం. నీకు అవసరం లేదు ఉద్యోగం, వచ్చినా ఉద్యోగం చేయవు. ఎందుకంటే ఇక్కడ జేఎల్ చూడండి, junior lecturer, junior lecturer gazetted ఉద్యోగం, గ్రూప్ టూ స్థాయికి మించిన ఉద్యోగం. కానీ ఇక్కడ గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి జేఎల్ ఆయన వస్తూ ఉన్నాడు. నువ్వు భావి భారత పౌరులను తీర్చిదిద్దాల్సిన ఒక లెక్చరరు నువ్వు, ఆల్రెడీ జేఎల్ వచ్చింది, మంచి స్థాయిలో ఉన్నావు, చెప్పుకోవడానికి గ్రాండ్గానే ఉంది, మళ్ళీ గ్రూప్ థర్డ్కి ఎందుకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ రావడం? నువ్వు రావడం వల్ల ఓ కుటుంబాన్ని, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని నాశనం చేసిన వాడు అవుతావు. కాబట్టి పెద్ద మనసు చేసుకొని, ఆల్రెడీ నీకు పెద్ద ఉద్యోగం ఉంది, పెద్ద ఉద్యోగం ఉంది కాబట్టి పెద్ద మనసు చేసుకొని కింది స్థాయి ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేయకండి. మీరు పేపర్లలో ఫోటోల రూపంలో కనిపించడం కోసం ఏమైతే ఒక్కరోజు పేపర్లో చూస్తే తెల్లారి మర్చిపోతారు. నీకు నువ్వు చెప్పుకోవడానికి ఉపయోగపడితే కాదనట్లేము. నువ్వు మూడు నాలుగు ఉద్యోగాలు కొట్టా అని చెప్పేసి గ్రాండ్గా చెప్పుకోవచ్చు, చెప్పుకో. ఇప్పుడు పేపర్లో రా వచ్చినంత మాత్రం పేపర్లో ఒక ఒక చిన్న పదము గ్రూప్ థర్డ్ కూడా నాకు వచ్చింది అని చెప్పుకోవడం కోసము ఈ ఉద్యోగానికి వచ్చి ఇంకో వ్యక్తికి అన్యాయం చేస్తే ఎట్లా? కొంతమంది గ్రూప్ టూ ఆల్రెడీ మన ఉద్యోగం వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొంతమంది వస్తూ ఉన్నారు. మీకు ఆల్రెడీ గ్రూప్ టూ వచ్చింది, సక్సెస్ సాధించారు, మంచి పొజిషన్కి వెళ్ళబోతున్నారు, మీరు మంచి స్థాయిలో ఉన్నారు. కాబట్టి కింది స్థాయి ఉద్యోగానికి రావద్దని విద్యార్థుల తరపున నేను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరొక అంశం, అనిల్ అనే ఎనిమిది వందల ఆరు ర్యాంకు సాధించినటువంటి వ్యక్తి, అతనికి ఆల్రెడీ ఉద్యోగం వస్తుంది, ఎలాంటి తేడా లేదు, మీరు ఎవ్వరు వచ్చినా ఆయనకు ఆయనకు ఉద్యోగం వస్తుంది. కానీ అభ్యర్థుల తరపున ఆయన సిన్సియర్గా పనిచేస్తున్నాడు, రావద్దని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. అతనికి ఉన్న పెద్ద మనుషుని మీరు కూడా పెద్ద మనిషి చేసుకొని మీరు ఈ గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఆల్రెడీ డిఎస్సి వాళ్ళు రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి సాధించి డెబ్బై ఎనభై వేల ఉద్యోగం తీసుకుంటున్నాం వాళ్ళు, డెబ్బై ఎనభై వేల జీతం తీసుకుంటున్నాం ఆల్రెడీ. గ్రూప్ థర్డ్ వస్తే బేసిక్ ఎంత, ఇరవై నాలుగు వేలు, ఆరు ఏడు వందల ఉద్యోగాలకు ఇరవై నాలుగు వేలు ఉంటే మరొక ఆరు ఆరు వందల ఉద్యోగాలకు ముప్పై రెండు వేల రూపాయల బేసిక్ పే ఉన్నది. నీ పేతో చూస్తే చాలా తక్కువ. ఆల్రెడీ హెచ్డబ్ల్యూఓ ఉన్నారు, సేమ్ ఈక్వల్ పోస్ట్, నీ పెద్దగా లబ్ధి చేకూరేది ఏం లేదు. సిడిపిఓను గెస్టెడ్ ఆఫీసర్, కొంతమంది ఎస్ఐలు కూడా రావడానికి అక్కడ పని ఒత్తిడిని తట్టుకోలేక వచ్చేవాళ్ళు కొంతమంది కనబడుతున్నట్టుగా కనబడుతుంది. కానీ ఇక్కడికి వస్తే ఏముండదు, ఇది వచ్చినాక కానీ అర్థమవుతుంది. అలాగే డిఏ వచ్చి ఉన్న వాళ్ళు, ఇలాంటి ఉద్యోగాలు పై స్థాయి ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవ్వరు కూడా గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు రావద్దని చాలామంది అభ్యర్థులు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. గత పదిహేను రోజులుగా నా కనీసం ఒక నలభై యాభై ఫోన్లు వచ్చాయి. నా యూట్యూబ్ ఛానల్ హ్యాకే గవర్నమెంట్ హ్యాక్ చేసిన కారణంగా నేను మీ ముందుకు వచ్చి చెప్పలేకపోయాను. కాబట్టి అభ్యర్థుల తరపున నేను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నిజంగా మీరు జూనియర్ లెక్చరర్ ఉద్యోగం వదులుకొని గ్రూప్ థర్డ్ ఉద్యోగం జాయిన్ కావడానికి వస్తే రా, నేను వద్దనట్లేను. కానీ చెప్పుకోవడం కోసం, మీ ఇమేజ్ని పెంచుకోవడం కోసం మాత్రమైతే రాకండి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నువ్వు గ్రూప్ టూ ఉద్యోగాన్ని వదులుకొని గ్రూప్ థర్డ్కి వస్తా అంటే రా, తర్వాత గ్రూప్ టూ ఇంకోనికి వస్తుంది, కాదనట్లేము. కానీ నేనేమంటున్నంటే నువ్వు ఓన్లీ ఇమేజ్ కోసం, నాకు వచ్చినాయి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి, నాకు మూడు ఉద్యోగాలు వచ్చినాయి, ఒక పేపర్లో ఫోటో వచ్చింది, ఒకే అభ్యర్థికి నాలుగు ఉద్యోగాలను చెప్పుకోవడం కోసం మాత్రము దయచేసి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ రాకండి. మీరు పై స్థాయి ఉద్యోగాన్ని వదులుకొని కింది స్థాయికి ఉద్యోగం వస్తా అంటే రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ దయచేసి మీ ఇమేజ్ కోసం, నాకు వచ్చిందని చెప్పుకోవడం కోసం మాత్రం ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు రావద్దని చెప్పేసి విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున కొట్లాడుతున్నట్టు Ashoksir మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. అర్థం చేసుకోండి. ఒక నిరక్షరాస్యుడు కూడా చెప్పినా కూడా అరే పై పెద్ద ఉద్యోగం ఉన్న కింది ఉద్యోగానికి ఎందుకు వస్తున్నావు, ఇంకో కుటుంబాన్ని ఎందుకు ఆగం చేస్తున్నావు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తారు. ఇదే ప్రశ్న మీ మదర్కో, చదువురాని మీ మదర్కో మీ ఫాదర్కో చెప్పండి. చెప్తా వాళ్ళు ఏమంటారు అంటే అరే ఇంకో ఉద్యోగం ఎందుకు పోగొడుతున్నావు అని చెప్పేసి వాళ్ళ మదర్ ఫా మీ సొంత మదర్ ఫాదర్ కూడా చెప్తారు. కాబట్టి దయచేసి మనం దేశ సేవ కోసం, రాష్ట్రంలో సేవ కోసం, ఓ రోజేమో మనదాకా రెండు వేల పద్నాలుగు కంటే ముందేమో ఆంధ్రోళ్ళంతా ఉద్యోగాలు కొల్లగొట్టకపోయారు, అప్పుడు మనం ఏం చేయలేకపోయినాం. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో మనకు ఉద్యోగాలు వస్తున్నాయి, మన ఉద్యోగాలు మనం ఆల్రెడీ సాధించినాం. మన తెలంగాణ బిడ్డకి మనము ఇంకొక వ్యక్తికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని వాళ్ళ పెద్ద మనసు చేసుకొని ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు రావద్దని వాళ్ళ తరపున కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ సారాంశాన్ని అర్థం చేసుకొని రేపు ఇంకొక వారం రోజుల పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనుంది కాబట్టి వారం రోజుల పాటు రాకండి. ఒకవేళ వచ్చినా కూడా మీరు మళ్ళీ మళ్ళీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోయి అన్విల్లింగ్ లెటర్ కనుక ఇస్తే మిమ్మల్ని పక్కన పెట్టడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఈ పోస్టులలో, పై స్థాయి పోస్టులలో ఉద్యోగాలు పొందిన వాళ్ళు కనుక ఉంటే అన్విల్లింగ్ అని చెప్పేసి ఒక లెటర్ రాసి ఇవ్వండి. తర్వాత పదమూడు వందల ఎనభై ఎనిమిది మందికి నికార్సుగా ఉద్యోగాలు నింపడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చి రిటర్న్ కనుక జాయిన్ కాకుండా వదిలిపోతాయి, బ్యాక్లాగ్గా మిగిలిపోతాయి, ఒట్టిగా మిగిలిపోతాయి. కాబట్టి బ్యాక్లాగ్గా మార్చొద్దు, తోటి అభ్యర్థికి సహాయం చేయండి, మిమ్మల్ని మీరు కనకరించండి. మీరు పై స్థాయి కాబట్టి పై స్థాయిలోనే ఉండండి, పెద్ద మనిషి చేసుకుని పై స్థాయిలోనే ఉండండి, దిగజారకండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. దిగజారినట్టే మీరు చదివిన చదువుకు అర్థం లేనట్టే. ఒక జేఎల్ క్యాండిడేట్, ఒక గ్రూప్ టూ క్యాండిడేటు, ఆల్రెడీ ఎనభై వేలు లక్ష రూపాయలు జీతం తీసుకునే క్యాండిడేటు ఇక్కడ థర్డ్ సర్టిఫికేట్ కేసు, ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కనుక వస్తే మీరు కంప్లీట్గా దిగజారినట్టు అనే అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. దయచేసి దిగజారకండి, మన చదివిన చదువును అవమానపరచకండి, పెద్ద మనిషి చేసుకొని పెద్ద స్థాయిలోనే కొనసాగాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you.